రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో.
రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో.
హరి హరి ఓ రామ ఉయ్యాలో, హరి బ్రహ్మదేవ ఉయ్యాలో.
హరి హరి ఓ రామ ఉయ్యాలో, హరి బ్రహ్మదేవ ఉయ్యాలో.
హరి అన్న వారికి ఉయ్యాలో, ఆపదలు రావు ఉయ్యాలో.
హరి అన్న వారికి ఉయ్యాలో, ఆపదలు రావు ఉయ్యాలో.
శరణన్న వారికి ఉయ్యాలో, మరణంబు లేదు ఉయ్యాలో.
శరణన్న వారికి ఉయ్యాలో, మరణంబు లేదు ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
ముందుగా నిందల్తూ ఉయ్యాలో, ముత్యాల పోషమ్మ ఉయ్యాలో.
ముందుగా నిందలతో ఉయ్యాలో, ముత్యాల పోషమ్మ ఉయ్యాలో.
తర్వాత నిందల్తూ ఉయ్యాలో, తల్లిరో పెద్దమ్మ ఉయ్యాలో.
తర్వాత నిందలతో ఉయ్యాలో.
యూరోకిడ్స్ ప్రీ స్కూల్ నారపల్లి వారు నిర్వహించిన దాండియా ఈవినింగ్ కార్యక్రమం GMG the box cricket Vaishnavi construction లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంగీతం, నృత్యం మరియు వేడుకలతో నిండిన రంగురంగుల ఆనందకరమైన దాండియా మరియు గర్భ బీట్లతో నవరాత్రి పండుగ ఉత్సవాన్ని పిల్లలతో పాటు తల్లిదండ్రులు కలిసి బతుకమ్మ పండుగ సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ, ఈ కార్యక్రమాన్ని 3 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం మతంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్క పండగ ఘనంగా జరుపుకుంటూ పిల్లల్లో మన సంస్కృతి సాంప్రదాయాల గురించి ప్రతి పిల్లలకు తెలవాలని ప్రతి పండుగను ఈ విధంగానే నిర్వహిస్తూ వస్తున్నామని వారన్నారు. స్కూల్ పిల్లలతో పాటు తల్లిదండ్రులు మరియు టీచర్లు పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకున్నారు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో. ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆరాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంగొనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో. కపిల గాలావులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వాసిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో. బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మయ నిరంత ఉయ్యాలో. పిలుతూరదివరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మయను పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందరూ ఉయ్యాలో.
ఈరోజు యూరోకిడ్స్ నారపల్లిలో మేము దాండియా ఈవెంట్ చేసాము. ప్రతి ఇయర్ మేము ఈ థర్డ్ టైం 3.0 కల్చరల్ ఈవెంట్ అవుతుంది. ఇలానే పేరెంట్స్ ఎప్పుడు వస్తుంటారు, చాలా బాగా ఎంజాయ్ చేస్తుంటారు. స్టడీస్తో పాటు కల్చరల్ యాక్టివిటీస్ కూడా చేయిస్తాము. పిల్లలకి అన్ని రకంగా నాలెడ్జ్ ఉండాలని, మీరు పేరెంట్స్ ఇలానే ఎప్పుడు మాకు సపోర్ట్ చేయాలని మేము కోరుకుంటూ మేము చాలా హ్యాపీగా.
ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారు ఇది?
3 సంవత్సరాలు.
3 సంవత్సరాల నుండి కంటిన్యూ చేస్తున్నారు.
కంటిన్యూగా ఇది థర్డ్ టైం. ఇలానే మాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తుండాలి పేరెంట్స్ అని మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
అంటే అన్ని నేషనల్ ఫెస్టివల్స్ గ్రాండ్గా చేస్తారా?
అన్ని కల్చరల్, మన తెలంగాణకు సంబంధించిన ప్రతి కల్చరల్ యాక్టివిటీ, ప్రతి ఫెస్టివల్ మేము సెలబ్రేట్ చేస్తాం. స్కూల్లో పిల్లలకి నాలెడ్జ్ ఉండాలి కదా, అసలు ఫెస్టివల్ అంటే ఏంటి అని వాళ్ళకి తెలియాలని మేము చేస్తుంటాం. Thank you.